తెలంగాణ ఏపీ సీఎంలు రేపు భేటీ కానున్నారు. ఈ సమావేశంలో చర్చించాల్సిన అంశాలపై సీఎం రేవంత్ రెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, సీఎస్ భేటీ అయ్యారు. మరోవైపు రేపు జరగనున్న తెలంగాణ ఏపీ సీఎంల భేటీకి అజెండా ఖరారైంది. ఈ సమావేశానికి ఏపీ నుంచి ముగ్గురు మంత్రులు హాజరు కానున్నారు. ఏపీ నుంచి మంత్రులు అనగాని సత్యప్రసాద్, బీసీ జనార్దన్ రెడ్డి, కందుల దుర్గేష్ సీఎంల సమావేశానికి హాజరవుతున్నారు. ఇక ఏపీ సీఎస్, ఆర్థిక, ఇతర శాఖల కార్యదర్శులు కూడా ఈ సమావేశంలో పాల్గొంటారు. చర్చలకు పది అంశాలను ఖరారు చేసుకున్నాయి ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు. తొమ్మిది, పది స్కెడ్యూల్లోని ఆస్తుల విభజన, రాష్ట్ర విభజన చట్టంలో ప్రస్తావన లేని సంస్థల విభజన వంటి అంశాలపై ప్రధానంగా చర్చించనున్నారు. ఇక ఏపీ ఎస్ఎఫ్సి విద్యుత్ బకాయిలు, ఉద్యోగుల మార్పిడి, వృత్తి పన్ను పంపకంపైన ఈ సమావేశంలో కీలకంగా చర్చ జరగబోతోంది. ముఖ్యంగా హైదరాబాద్లోని భవనాలు తిరిగి అప్పగింత, ఉమ్మడి సంస్థల వ్యయాల తిరిగి చెల్లింపు అంశాలపై కూడా చర్చించబోతున్నారు. అయితే ఈ కీలక భేటీలో జటిలమైన నీటి వాటాల పంపిణీ జోలికి మాత్రం వెళ్లడం లేదు ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు.